సో బూత్ తీసుకున్నారు కదా, సో ఓటర్లు ఇక్కడికి వచ్చి వాళ్ళ స్లిప్స్ అనేది కలెక్ట్ చేసుకుంటుంటారు. ఉదయం నుంచి ఎట్లుందన్న?
చాలా బాగుంది. ఓటర్లు కూడా ప్రతి ఒక్కరు చైతన్యవంతులుగా బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయనీకే ముందుకు వస్తున్నారు. లాస్ట్ టైం
అంటే ఎవ్రీ ఇయర్ తో పోలిస్తే ఏమైనా పెరిగింది అనుకోవచ్చా? బయటికి వచ్చిన వాళ్ళ సంఖ్య?
తప్పకుండా పది ఫిఫ్టీన్ పర్సెంట్ శాతం అయితే ఖచ్చితంగా పెరిగింది. లాస్ట్ టైం నుంచి పోల్చుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఓటు స్లిప్ తీసుకుంటున్నారు. వచ్చి కూడా వాళ్ళంతలో వాళ్ళు వచ్చి ఓటింగ్ మేము ఖచ్చితంగా మా హక్కు అని చెప్పి వేయడానికి ఖచ్చితంగా వచ్చి వేస్తున్నారు.
సో మార్నింగ్ నుంచి ఎన్ని స్లిప్స్ పంచి ఉంటారు, ఎంత మంది ఓటేసి ఉంటారు మీ బూత్ వరకు?
దాదాపు ఒక దాదాపు ఇక్కడ మా బూత్లో అయితే ఒక త్రీ హండ్రెడ్ ఎబో, ఈ ఒక్క బూత్లోనే త్రీ హండ్రెడ్ ఎబో పోల్ చిట్టీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి అయితే రాసుకొని వెళ్తున్నారు.
ఎవరైనా ఇక్కడికి వచ్చి వాళ్ళు చెక్ చేసుకునే టైంలో మిస్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
కొంతమంది మిస్ అవుతున్నాయి, అది కూడా మేము జాగ్రత్తగా వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఎక్కడెక్కడ బూతులు వస్తాయి, వాళ్ళకి ఎక్కడ ప్లేసెస్ ఎక్కడ అనేది మా ఇక్కడ మేము ప్రతి ఒక్కరికి అడ్రస్ చెప్పి పంపిస్తున్నాం.
కొంత ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండొచ్చు, వేరే దగ్గర ఉన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే సైడ్ వెళ్ళొచ్చు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్?
సజెషన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు ఒకవేళ వెహికల్ లేకున్నా కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఓటు హక్కు వాడుకోవాలని చెప్పి ఇక్కడ మా అబ్బాయిలు ఎవరన్నా ఉన్నా కూడా బైక్ మీద ఇచ్చి పంపిస్తున్నాం. ఎందుకంటే మా మాకు ఎందుకంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలని మేము ఇక్కడ నిల్చున్నాం కాబట్టి ప్రతి ఒక్కరిని ఓటర్ని ఓటు బూత్ కాడికి వెళ్ళి ఓటు కూడా వేపిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లోక్సభ సెగ్మెంట్లకు గాను ఈరోజు పోలింగ్ జరుగుతోంది. ఉదయం ఐదు గంటలకే మాక్ పోలింగ్ స్టార్ట్ అయింది. ఇక ఏడు గంటల నుంచి ఓటర్లందరికీ కూడా ఓటు వేసుకునే అవకాశాన్ని కల్పించింది ఎన్నికల సంఘం. ప్రజెంట్ నేను రంగారెడ్డి జిల్లాలోని ఎన్టీఆర్ నగర్ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాథమిక పాఠశాల వద్ద ఉన్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఉదయం నుంచే బారులు తీరారు, క్యూ లైన్లు కట్టి మరి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చారు. అయితే ఈరోజు ఉదయం తొమ్మిది గంటల వరకు చూసుకుంటే ఆ ఎన్నికల ప్రధానాధికారి సిఇఓ అంటారు వికాస్ రాజ్ చెప్పిన వివరాలు కనుక చూసుకుంటే ఆ తొమ్మిది గంటల వరకు తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి శాతంగా కూడా ఓటింగ్ శాతం అయితే నమోదైంది. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదకొండు గంటల వరకు చూసుకుంటే నమోదైన పోలింగ్ వివరాలు చూసుకుంటే ఇరవై నాలుగు పాయింట్ మూడు ఒకటిగా నమోదైంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒకటిగా పర్సంటేజ్ నమోదు కాగా, ఇక భువనగిరిలో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు, చేవెళ్లలో ఇరవై పాయింట్ ముప్పై ఐదు, అట్లాగే Hyderabad లో ఇప్పటి వరకు పది పాయింట్ ఏడు సున్నా, కరీంనగర్ ఇరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు, ఖమ్మంలో చూసుకుంటే ముప్పై ఒకటి పాయింట్ యాభై ఆరు, మహబూబ్ నగర్ లో ముప్పై పాయింట్ డెబ్బై శాతం, అట్లాగే మహబూబ్ నగర్ లో ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది, మల్కాజ్గిరిలో చూసుకుంటే మనకి చాలా పెద్ద సెగ్మెంట్ మల్కాజ్గిరి అనేది, అక్కడ ఇప్పుడు పదకొండు గంటల వరకు చూసుకుంటే మల్కాజ్గిరిలో పదిహేను పాయింట్ సున్నా ఐదు శాతంగా పోలింగ్ శాతం అయితే నమోదైంది. ఆ తర్వాత మెదక్ జిల్లాలో చూసుకుంటే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు రెండుగా, నాగర్ కర్నూలులో చూసుకుంటే ఇరవై ఏడు పాయింట్ ఏడు నాలుగుగా ఓటింగ్ శాతం అయితే నమోదైన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత నాగర్ కర్నూలులో మనం చూసుకుందాం ఇరవై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు ఏడు నాలుగుగా ఓటింగ్ శాతం. ఇక నల్గొండ జిల్లాలో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒకటిగా, నిజామాబాద్లో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు ఆరుగా, పెద్దపల్లి నియోజకవర్గంలో ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడుగా, సికింద్రాబాద్ సో ఇది కూడా ఇక్కడ కూడా అన్ని ఏరియాలకు సంబంధించిన అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఓటర్లు అయితే ఉంటారు. ఇక సికింద్రాబాద్ ఏరియాలో అయితే పదిహేను పాయింట్ ఏడు ఏడుగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే నమోదైంది. ఇక వరంగల్ జిల్లా చూసుకుంటే ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిదిగా, జహీరాబాద్లో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది మూడుగా ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో బైపోల్ అయితే నడుస్తుంది. ఇక అక్కడ చూసుకుంటే మనకి పదహారు పాయింట్ మూడు నాలుగుగా, ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పదకొండు గంటల వరకు చూసుకున్నా ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు శాతంగానైతే మనకి ఓటింగ్ పర్సంటేజ్ నమోదైనట్టు ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజు గారు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించారు. మనం ఇక్కడ ఈ ప్రాథమిక పాఠశాలలో చూసుకుంటే సరూర్నగర్ జిల్లాలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో చూసుకుంటే మాత్రం క్యూ లైన్ కట్టి మరి ఓటర్లలో చాలా చైతన్యం వచ్చింది అనుకోవచ్చు. క్యూ లైన్ కట్టి మరి తమ ఓటు హక్కును వినియోగించుకున్న వాళ్ళైతే మనకు కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఓటింగ్ కి సంబంధించిన వాళ్ళు ఏమేమి స్లిప్ తీసుకొచ్చారు, ఐడి కార్డులు కావచ్చు, లేదంటే ఏ టైంకి వచ్చారు, ఎంత టైం పడుతుంది, ఇట్లాంటి వివరాలను అడిగి తెలుసుకుందాం. సో ఎక్కడి నుంచి వచ్చారండి?
సంగారెడ్డి నుంచి వచ్చాను.
అవునా, ఎప్పుడు ఇక్కడే ఉంటుందా మీది ఓటు?
మాది ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది ఓటు. ఓటు ఎప్పుడు ఇక్కడనే ఉంటుందండి మాది.
ఎంత టైం అయిందండి ఇక్కడికి వచ్చి?
నేనా ఒక హాఫ్ అన్ అవర్ అయింది అంతే అండి. హాఫ్ అన్ అవర్ అయింది. సంగారెడ్డి నుంచి ఉదయం మార్నింగ్ వెళ్ళా నేను, ఇక్కడికి వచ్చాక ఈ టైం అయింది. అది
ఎంత టైం అయినా క్యూ క్యూ లైన్లో నించొని మరి ఓటేసి అయితే వెళ్తారు కదా. ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
అమ్మా
ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయండి ఇక్కడ?
నేను ఇప్పుడు సంగారెడ్డి నుంచి ఇక్కడికి వచ్చానండి. మనకి ఇక్కడ తిరిగితే ఇక్కడ మాకు అర్థమయ్యేది, కానీ ఇక్కడ మనం తిరగలే కదా కదమ్మా. అది అంతే.
ఎట్లా ఉన్నాయి సార్ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయండి, ప్రాబ్లం ఏం లేదు, తొందరగానే కదులుతుంది లైన్.
ఓకేనా లైన్? ఓకేనా? క్యూ లైన్ తొందరనే కదులుతుందా?
వచ్చినా కానీ చేతులు లైన్ అయితే ఓకే.
ఓకే.
క్యాజువల్గా ఎండ ఎక్కువ ఉన్న టైంలో వాటర్ ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు. వాటర్ ఫెసిలిటీ అనేది ఉందా అండి ఇక్కడ?
చాలా స్లో ఉందండి, చాలా స్లో ఉంది.
మెల్లిగా వెళ్తుంది. ఏంటి మీ ఓటింగ్ స్లిప్తో పాటు ఏమేమి తీసుకొచ్చారు ఇక్కడికి? అంటే మనకి సంబంధించిన ఒక ఓటర్ ఐడి కావచ్చు, ఏదైనా ఒక ఐడి కార్డు ఉండాలి.
Voter card voter card ఉంది,
ఏం తీసుకొచ్చారు మీరు?
Voter I D.
Voter I D. మీరేం తీసుకొచ్చారు?
కానీ చాలా స్లో ఉంది, చాలా స్లో ఉంది.
స్లో నడుస్తుంది.
వచ్చి అర్ధగంట పైన అవుతుంది, అర్ధగంట అవుతుంది.
ఎప్పుడు వచ్చారు సార్ మీరే? మీరు ఎప్పుడు వచ్చారు?
అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి? ఎన్నికల సంఘం వాళ్ళు అరేంజ్మెంట్స్ ఎట్లా చేశారు? సో ఇది గవర్నమెంట్ స్కూల్ అనుకుంటా కదా, సో ఎట్లా ఉన్నాయి అంటే వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, క్యూ లైన్ మూవ్ ఆన్ అవ్వడం కావచ్చు, ఇదంతా.
అవునండి. మూవ్ అవుతున్నాయండి, బాగానే ఉంది. It's a very good.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము బడంగ్పేట అండి ఉండేది, కానీ నా హోటల్ ఇక్కడే, మా అమ్మ వాళ్ళది ఇక్కడే ఓన్ హౌస్. సో వాళ్ళది ఇక్కడి నుంచే పెట్టుకున్నాను, అక్కడ రెంట్ ఉంటాను.
అక్కడ నుంచి ఓటు వేయడానికి మాత్రమే ఇప్పుడు వచ్చారు ఇక్కడ వరకు.
ఎస్.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడనే ఉంటామండి, మేము ఇక్కడనే ఉంటాము. నేను పదిహేను సంవత్సరాల కాడ నుంచి వేస్తూనే ఉన్నాను ఓటు. నేను ప్రతి సంవత్సరం వేస్తాను ఓట్లు. ఒక్క ఓటు ఒక్క మిస్ కూడా కాలేదు.
ఫైవ్ ఇయర్స్ ఒకసారి వస్తుంది.
ఫైవ్ ఇయర్స్ ఒకసారి వచ్చినా కూడా ఒక ఓటు కూడా మిస్ కాలేదు. వేస్తూనే ఉంటాను నేను.
వేస్తారు కంపల్సరీ.
ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చి ఓటు వేస్తాను.
అందరికి కూడా ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా మీరు?
అది అందరికని అంటే అది ఓటు హక్కు మనది. మనం బతికిన కాలం మన ఓటు మనం వేయాలనేదే అది. అది ఎవరికి అనేది అది వాళ్ళ ఇష్టం వాళ్ళది.
అంతే అంటారు.
అంతే.
ఓటు వేయడానికి వచ్చారు కదా, ఫెసిలిటీస్ అన్ని ఎట్లా ఉన్నాయి, అరేంజ్మెంట్స్ కావచ్చు?
వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అన్నీ ఇక్కడనే మా బస్సు ఇక్కడనే.
పక్కనే. సో అరేంజ్మెంట్స్ కరెక్ట్గానే ఉన్నాయా? ఎంత టైంలో మీరు క్యూ లైన్ కట్టి లోపలికి వెళ్ళారు కదా, ఎంత టైం పట్టింది?
తొందరనే తొందరనే వచ్చినాం.
అంటే ఎంత టైం
ఓ అర్ధగంట.
క్యూ లైన్ నించున్నారా? అందరు సపోర్ట్ చేసారు కదా లోపలంతా మీకు?
మంచిగానే చేస్తారు.
ఇంకా అమ్మా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓటు ఇప్పటి వరకు ఇంకా బయటకు వచ్చి వెయ్యని వాళ్ళకి కావచ్చు, లేదంటే హాలిడే లాగా తీసుకునేటోళ్ళకి అందరికీ మీరు ఏం చెప్పాలను?
ఏం చెప్తాం, ఇక ఓటు వేసుకోవాలి పద్ధతిగా వేసేది.
ఐదేళ్ళకి ఒకసారి వచ్చే పండగ.
ఒకసారి ఇక ఓటు అంటే పవిత్రమే కదా, ఓటే కదా. మనిషి ఉన్న ఓటు వేయడం సాధ్యం. ఓటు వేయాలి.
ఎవరెవరు వచ్చారమ్మా ఇంట్లో? మీకు ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా కొడుకు, మా కోడలు, మా కొడుకు కోడలు
అందరు కలిసి వచ్చారు.
వేసి ఎప్పుడు వేస్తూనే ఉంటాం, తప్పకుండా వేస్తాం.
ప్రతి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా వేస్తారు.
ఓటు ఏం మరవం మేము.
వీకెండ్స్లో వచ్చింది ఎలక్షన్స్. ఆల్మోస్ట్ Hyderabad లో ఉన్న వాళ్ళైతే హాలిడే కింద తీసుకుంటుంటారు కొంతమంది, ఎందుకంటే Hyderabad లో ఎక్కువగా పర్సంటేజ్ తక్కువ ఉంటుంది ఓటింగ్ పర్సంటేజ్.
కానీ ఈసారి social media effect, media effect చాలా ఉంది. బాగా ఎంకరేజ్ అవు ఎంకరేజ్ చేశారు మీడియా వాళ్ళు. సో మంచి టర్న్అవుట్ ఉంటుంది అనుకుంటున్నా. ఎనీవే ఎంపీ ఎలక్షన్ కాబట్టి కొంచెం తగ్గొచ్చేమో, because local election, M L A election అయితే బాగుంటుంది, అందరు జనాలు వస్తారు బాగా. ఎంపీ ఎలక్షన్స్ కల్లా ఏపీ ఎలక్షన్స్ చాలామంది ఏపీ వెళ్ళిపోయి ఉంటారు కూడా, దానివల్ల కూడా ఓటింగ్ టర్న్అవుట్ తగ్గొచ్చు.
అందులో ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, Hyderabad చాలా. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్లో చూస్తే మాత్రం క్యూ లైన్ కట్టి మరీ వేస్తున్నారు. సో ఎంపీ ఎలక్షన్స్కి ఇట్లా క్యూ లైన్ కట్టి వేసిన సందర్భాలు చాలా తక్కువ చూసాం. మీరేమంటారు సార్? అంటే ఓటర్లలో చైతన్యం వచ్చిందనుకోవచ్చా?
వచ్చింది, మీడియా ఎఫెక్ట్ చాలా ఉంది, మీడియా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా ఇది చేస్తున్నారు కాబట్టి బాగా ఉండొచ్చు అనుకుంటున్నా. ఈసారి ఫిఫ్టీ పర్సెంట్ దాటొచ్చు Hyderabad లో voting percentage. Still M P election కాబట్టి ఓటర్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది నా లెక్క ప్రకారం. Right, thank you.
Facilities ఇంకేమైనా పెంచాలంటారా? మూవ్ ఆన్ అవుతుందా లైన్?
బాగా ఉంది గుడ్. యా, వన్ టూ మినిట్సే నా అంటే నాకు చాలా తక్కువ ఉన్నారు.
ఎంతసేపట్లో వేస్తారు సార్ మీరు? అంతేనా?
బాగుంది, బాగా జరిగింది.
So every time assembly elections మాదిరిగానే
చేస్తాం madam. M P election, M L A election, corporate election అన్నిటికీ పని చేస్తాం, కంపల్సరీ ఓటు చేస్తాం.
ఓటేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఓటు వేయాల్సిందే. మనం ఓటు హక్కు వినియోగించుకుంటాం. అందరూ కూడా వినియోగించుకోవాలి కోరుకుంటాం.
ఎంత టైం పట్టింది మీకు ఇక్కడ? క్యూ లైన్లు అయితే బాగానే కనిపిస్తున్నాయి. మీకు మీరే మీకెంత టైం?
ఒక పది నిమిషాలు పట్టింది మేడం, పది నిమిషాలు పట్టింది.
అంతేనా? సో నిన్నటి నుంచి చూసుకుంటే అంతకుముందు ఒక వన్ వీక్ నుంచి ఎండలు ఎక్కువగా ఉన్నప్పటికైతే ఇప్పుడు మాత్రం కాస్త తగ్గింది నిన్నటి నుంచి.
ఎండలు తగ్గిన వాడు పబ్లిక్
అంటే వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది అనుకోవచ్చా ఓటర్స్ కి?
సపోర్ట్, ఓటే సపోర్ట్ చేస్తుంది, ఓటే సపోర్ట్ చేస్తుంది. వేరే తక్కువ చేస్తుంది. ఇంకోటి మెయిన్ పబ్లిక్ కూడా బయటకు వెళ్ళిపోయారు మేడం. ఆంధ్ర ఏపీ అక్కడ ఓటర్స్ ఉన్నాయి కదా మొత్తము, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
అవును.
మెయిన్ అది ఒకటి ఇంకా పెరుగుతుండే, ఇంకా ఇంకా దానివల్ల ఈ పెరుగుతుంది పడుతుంది,
సో ఇప్పటి వరకు ఈ చేవెళ్ల నియోజకవర్గంలోనైతే ఇరవై పాయింట్ మూడు ఐదుగా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అంటారా?
ఇంకా ఇంకా పెరుగుతుంది మేడం, పెరుగుతుంది. సాయంత్రం పెరుగుతుంది, ఆరు గంటలకు పెరుగుతుంది, ఒక మ్యాక్సిమం పెరుగుతుంది మేడం. ఇది ఈ కాన్సెప్ట్ వేళ బాగా ఇది అవుతుంది, పెరుగుతుంది మేడం, కంపల్సరీ పెరుగుతుంది.
సో మొత్తానికి మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ఓటర్లు అందరూ కూడా బారులు తీరి అంటే క్యూ లైన్లు కట్టి మరి వాళ్ళ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఒక చైతన్యం వచ్చిందనేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఈ చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్ల సెగ్మెంట్ లో ఇప్పటి వరకు స్టిల్ ఆన్ ఇరవై పాయింట్ మూడు ఐదుగా ఓటింగ్ పర్సంటేజ్ అయితే నమోదైంది అని ఎన్నికల సంఘం అధికారులు అధికారిక లెక్కలు అయితే చెప్తున్నాయి. సో ఈ ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం సాయంత్రం ఆరు గంటలకి మరింత పెరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైంలో కాస్త తగ్గినప్పటికీ కూడా మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఓటర్లు తమ తమ ఇళ్ల నుంచి బయటికి వచ్చి మళ్ళా ఓటు హక్కును వినియోగించుకుంటారు. సో ఆ టైంలోనైతే మళ్ళీ ఓటింగ్ పర్సంటేజ్ మళ్ళీ పెరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే Hyderabad కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, అంటే చేవెళ్ల నియోజకవర్గం. సో ఓవరాల్ గా మనకి ప్రశాంతంగానే ఓటింగ్ పోలింగ్ అనేది ప్రశాంతంగా సాగుతుందనే చెప్పొచ్చు. సో ఓవరాల్ గా సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పోలింగ్ అనేది నిర్వహిస్తామనేసి కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్ తో Haritha, news line Telugu.